ಸ್ವಗಂದೇಂಥ <speaking in foreign language>

నమస్కారం చేసుకోండి దివ్య మంగళ నీరాజనం దర్శించా నీరాజం జనం దినా దొబ్బుతో అడుగుదాంట్లోకి మీ బాగా నమ్ముకుంటే అన్ని ఓపెన్ ఇప్పుడు మనం ఇస్తాను ఇప్పుడు వాటర్ ఎంత వరకు పెట్టి మళ్ళీ క్లోజ్ చేస్తాము సార్ ఫైవ్ హండ్రెడ్ ఇప్పుడు ఎంత ఉంది మన దగ్గర ఇప్పుడు మనం పాయింట్ నైన్ సెవెన్ టీఎంసీ వచ్చేసింది ఓకే ఇంకెంత ఎక్స్పెక్ట్ చేస్తున్నావు సరే వర్షాలు పడితే మనకి త్వరగా వచ్చేస్తుంది సార్ ప్లంట్ ఇప్పుడు వన్ పాయింట్ కదా మొత్తం వన్ పాయింట్ ఫైవ్ సార్ వన్ పాయింట్

ప్రధాన ఉద్దేశం ఏంటంటే మన ఫ్లడ్ ఫ్లో రెడీ ఏంటంటే మనకి వన్ టూ వరకు వన్ పాయింట్ ఫైవర్ కూడా పోవచ్చు కదా ఎల్లికల్కి ఆర్ఎన్ఆర్ ఇష్యూ సాల్వ్ అయితేనే మనం ఫ్లడ్ ఫ్లోకెల్లాగా పెట్టుకోవాలి ఎందుకు అంటే అది వన్ పాయింట్ జీరో వన్ దగ్గర వస్తుంది సార్ ఫ్లడ్ ఫ్లో కెనాల్ బా బాటమ్ ఆ లెవెల్ ఉంటేనే మనకి దానికి నేను అనేది ఏంటంటే ఇప్పుడు మనం ఫ్లెక్ ఫ్లోర్ రెడీ చేశామంటే మనకు వన్ పాయింట్ ఫైవ్ ఇక్కడికి వచ్చినా కూడా అట్లా డైవర్ట్ చేసుకోవచ్చు కదా చేసుకోవచ్చు సార్ బట్ ఆర్ అండ్ ఆర్ ఇష్యూ సాల్వ్ అయితేనే వన్ పాయింట్ ఫైవ్ మన స్టోర్ చేసుకోగలం సార్ అంటే పర్ డే టెన్ టు ఫిఫ్టీన్ క్యూసెక్స్ అవుతుంది క్యూసెక్స్ అంటే ఈ వాటర్కి మనకి ఎంత లాస్ అవుతాం మనము అంటే మనం రైట్ కెనాల్కి ఇచ్చుకోవచ్చు సార్ అంతా పోతుందా అంటే ఇప్పుడు అది ఇప్పుడు వర్షం పడి పారుతుంది సార్ అది లేకపోతే టెన్ టు ఫిఫ్టీన్ క్యూసెక్స్ ఇచ్చినా కూడా వాళ్ళ బోర్లలే గిండుతాయి సార్ ಅನಾರು ಅಡುಗೆ ಮಲ್ಲೂ ಅಡುಗೆ ಹೋದ ಚಿಕಾ

పెట్టుకొని గుడికి డిపోతున్నా ఏం గుడికి పోతున్నావు ఇప్పుడు ఒకటే గేట మనకి ఇంకా అవసరం లేదు లేదా ఆడిపోయా మళ్ళా ఉందా ఒక మార్కింగ్ ఉందా అక్కడ ఉందా ఎక్కడ దాకా వస్తే ఒక వన్ డే అన్నా ఉంటుందా ఓపెను డేస్ పెట్టేస్తాం ఏం వేస్ట్ ఏం లేదు మళ్ళా చెప్పేటోడు చెప్తా అంటే ఇంటా ఉండాలి అంతేనా అంతే సార్ ఇది కొడతా లేదన్నా ఏది కొట్టేది అన్నారు కదంతా బానా సార్ మీరు వాడిని తీసుకొచ్చిన వాడికి ఒకటిగా కర్జీకాయ అయితే ఇట్లా మాకు లేదా మాకు కర్జీకాయ తీసుకురాకూడదు గంపకేసుకొని ఈరా మాకు కూడా ఈవరా నువ్వు సార్ బాగున్నాడు సార్ బాగున్నా బ్రహ్మాండంగా ఉన్నా సార్ ఏం చెప్తున్నావు ఫోన్లో స్కూల్ అంతేనా తట్టుకో అని చెప్పాడా తట్టుకోరు తట్టుకోని చెప్పు కాదు ఊర్ల వారీగా నేర్చుకున్నట్టున్నారు కానీ కానీ ఏంటి మనం లస్కర్ లాగా బెస్ట్ దొరికినాడు ఇంకో లస్కర్ మనకి రేపు పొద్దున తక్కువ అది కానీ డబ్బులు కూడా తీసుకోడు ఫ్రీ ఎవరు కావాలంటే అక్కడ పిలిపించుకోండి నెంబర్ ఇస్తా అంతే అంటావా మీరు కూడా ఫ్రీగానే చేస్తున్నారంట అందరూ దాన్ని ఇట్రా అదే ముందే

ಸರಿಪತೇನು <laughs> ಬ್ರ ఏం అలిసిపోయినట్లే సుబ్బయ్య అలిసిపోయినాడు రా ఇంకా ఇంకా రాత్రి ఇంకా ఆయన తిరగాల్సిందేదే కాదు ఇట్లా ఇవి ఇవేం కరెంటుకి పెట్టలేదు ఇంకా అవసరం లేదన్న మార్చుకోవచ్చా ఇప్పటికి మొత్తం గేటే మార్చాలా ఉండే ఎందుకు దీనికే పెట్టినామంటే మోటార్ కాదా అనుకుంటే చేయొచ్చు అంటే మనకుండేది అదే కదా లస్కర్ కి జాబ్ ఇంకేం లేవు కదా ఉంది రిజర్వ్ మళ్ళీ నాకు పాయింట్ అది కరెక్టే ఇప్పుడు ఇది విల్లు ఈ కాలం మీడి పంపించకుండా ఓన్లీ నేను అదే పంపించాలని అంటేనే నిన్న పోయే ఖర్చు పెట్టి మనం పని చేసినాం ఇప్పుడు ఇప్పుడు అది సెట్ అయింది కాబట్టి మనకేం ఇబ్బంది లేదు కదా మళ్ళీ వీళ్ళకి ఇంకా నీళ్ళు ఇంకుతాయంటున్నాడు ఎవరికి పెద్ద రెడ్ వాళ్ళు అది దీనివల్ల వాళ్ళకేం కాదు చెప్తాడు పెనాల్ కాదు మనం కట్టకే రూటింగ్ పెడతామని అన్నారు కదా అక్కడ ప్రెజర్ విల్ రిలీఫ్ వెల్స్ కడితే సాల్వ్ అవుతుంది అన్నమాట కానీ అయిపోయింది సార్ కూడా వచ్చింది సార్ అప్పుడు తర్వాత ప్రాబ్లం వచ్చి జియో మొత్తం ఎంటైర్ విలేజ్ తీసుకోండి అని జియో వచ్చింది సార్ ఆ జియో తర్వాత సర్వే చేయడానికి వెళ్తే మొత్తం అవసరం మధ్యలో డబుల్ చేసేసారు సార్ మొత్తం ఎంటైర్ విలేజ్ కొత్తవన్నీ కట్టేసినారు కదా అట్లా పోతున్నావు అందరూ ఇట్లా పోతా అంటే నా బయలుదేరుతా